గౌరవనీయులైన ఎస్ఎంసి చైర్మన్ మేడం గారికి, వారందరికీ కూడా నా నమస్కారం అండి. అలాగే parents, mega parents two point zero attend అయినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా మా యొక్క నమస్కారాలండి. స్కూల్ తరఫున, స్టాఫ్ అందరి తరఫున కూడా. స్కూలు మన social welfare residential schools nineteen eighty five eighty సిక్స్లో స్టార్ట్ చేయడం జరిగిందండి. గౌరవ ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి చదువుకి ఇలా రెసిడెన్షియల్ ప్యాటర్న్లో ఎడ్యుకేషన్ బాగుంటుందని చెప్పేసి ఆ టైంలో ఆర్ఎస్ శంకరన్ గారని ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవారు. వారిద్దరి యొక్క ఆలోచనే మనకి రెసిడెన్షియల్ స్కూల్స్. అలాగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ స్కూల్స్లో చాలామంది స్టూడెంట్స్ బాగా చదువుకొని మంచి మంచి పొజిషన్స్లోకి వెళ్ళడం జరిగిందండి. అలాగా రాను రాను అప్పుడు డిస్ట్రిక్ట్ ఒక స్కూలే ఉండేది. తర్వాత తర్వాత డిస్ట్రిక్ట్కి ఆరు స్కూల్స్, ఈ రోజున డిస్ట్రిక్ట్స్కి పదిహేను స్కూల్స్ లాగా ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగా మన గోపాలపురం స్కూల్ని టూ థౌజండ్ టూలో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా స్కూల్కి మంచి అచీవ్మెంట్స్, పేరు రావడం జరిగింది. మన స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో senior inter students hundred percent result అండి. అలాగా ఫస్ట్ వచ్చిన అమ్మాయికి nine hundred and eighty marks sir. ఇప్పటి వరకు ఈ స్కూల్ పెట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా అంత రిజల్ట్ మనకు లేదు. Nine hundred and eighty marks అంటే తక్కువ విషయం కాదు. అలాగా ఇంకా నైన్ హండ్రెడ్ అబౌవ్ దాటిన వాళ్ళు కూడా ట్వెల్వ్ స్టూడెంట్స్ ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు జూనియర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎవరైతే సీనియర్కి వచ్చారో అక్కడ కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం జరిగిందండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్లో మన పిల్లలకి థర్టీ త్రీ మెంబర్స్కి నైంటీ పర్సెంట్ అబౌవ్ రిజల్ట్ తోటి ఉన్నారు సార్. కాబట్టి ఇంకా మిగతా వాళ్ళందరినీ కూడా మేము నైన్ హండ్రెడ్ అబౌవ్ దాటించడానికి ఆ సెవెంటీ టూ మెంబర్స్లో మ్యాక్సిమమ్ సెవెంటీ టూ మెంబర్స్కి కూడా నైన్ హండ్రెడ్ దాటించడానికే ట్రై చేస్తాము. ఎందుకంటే ఇప్పటికే థర్టీ త్రీ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి. అలాగే ఎస్ఎస్సి రిజల్ట్ వచ్చేసి నైంటీ ఎయిట్ పర్సెంట్ రిజల్ట్ తోటి ఉన్నామండి. విద్య అనేది మన జీవితంలో ఒక దీపం వంటిది. ఇది మనల్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకెళ్తుంది.
ఈ సమావేశంలో మన తల్లిదండ్రులు, గురువులు మరియు విద్యార్థుల మధ్య ఒక వంతెన నిర్మిస్తుంది. మనం కలిసి పనిచేస్తే మన లక్ష్యాలను సాధించడం సులభం అవుతుంది. తల్లిదండ్రులారా, మీ ప్రోత్సాహం మరియు మార్గదర్శకత్వం మాకు చాలా ముఖ్యం. మీరు మాకు ఇచ్చే ప్రేమ, సమయం మరియు సలహాలు మమ్మల్ని మరింత బలంగా మరియు ఆత్మవిశ్వాసంతో నడిపిస్తాయి. గురువులు, మీరు మాకు విద్యను మాత్రమే కాక జీవితంలో సరైన విలువలను కూడా నేర్పిస్తారు. మీ శ్రమ మరియు అంకిత భావం మాకు స్ఫూర్తిగా ఉంటుంది. ఉమాదేవి మేడం గారు రిటైర్ అయిపోయిన తర్వాత సీనియర్ మోస్ట్ అవ్వడం వల్ల నాకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగిందండి. మేడం గారి యొక్క అడుగుజాడల్లోనే జాగ్రత్తగా చేసుకెళ్తున్నాను. మా నుంచి ఏమైనా లోటుపాట్లు అలాంటివి ఏమైనా ఉంటే కూడా మీరు మమ్మల్ని క్షమించండి, మాకు సలహాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నామండి. Thank you అండి అందరికీ.
Now I request S M C Chairman ma'am to speak a few words addressing our children. పిల్లల్ని ఉద్దేశించి నాలుగు మంచి మాటలు మేడం.
గౌరవనీయులైనటువంటి ప్రిన్సిపాల్ మేడంకి, అలాగే medical officer sir and doctor గారికి, అలాగే స్కూల్ మేనేజ్మెంట్ టీచర్స్ అందరికీ, మేనేజ్మెంట్ వైస్ చైర్మన్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ముఖ్యంగా తల్లిదండ్రులకి, పేరెంట్లు కూడా అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ పీటీఎం ప్రోగ్రాం అంటే తల్లిదండ్రులు టీచర్ల మధ్యన అవగాహన ప్రోగ్రాన్ని ఎంత విజయవంతంగా జరపడానికి టీచర్లు త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాం గురించి చాలా కష్టపడుతున్నారండి. ముందుగా టీచర్లకి నా నమస్కారం. స్టూడెంట్స్ కూడా చాలామంది కష్టపడ్డారండి. ఏంటంటే వాళ్ళు ఫ్రేములు తయారు చేయడం, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చిన తర్వాత వాళ్ళు తయారు చేసినవన్నీ మనకు చూపించడం, పిల్లలు కూడా చాలా కష్టపడ్డారు. తల్లిదండ్రులు అందరూ బాగున్నారండి? బాగున్నవాళ్ళు అందరూ చేతులు ఎత్తండి. పేరెంట్స్ హ్యాపీగా ఉన్నారంటే పిల్లలు బాగున్నారని అర్థం. అందుకే పిల్లల్ని అడగలేదు. అందరూ బాగున్నారు కదండి? స్టూడెంట్స్ అందరూ బాగున్నారా?
ఈవినింగ్ నేను వచ్చినప్పుడు మీటింగ్ పెడుతున్నానా పెడతలేదా? ఏం చెప్తున్నాను? మీకు ఏమన్నా లోటుపాట్లు ఏమన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నానా? మీరు ఏమైనా సమస్యలు చెప్తుంటే పై వరకు తీసుకెళ్ళి మీ సమస్యలని చాలా వరకు మేము సరి చేస్తున్నాం కదమ్మా. ఇంకా మీకు ఏమన్నా లోటుపాట్లు అంటే వాటర్ ప్రాబ్లం అని చెప్పారు మొన్న, అది కూడా సరి చేయించారు మేడం గారు. అంటే కొంతమంది పేరెంట్స్ ఏంటంటే వాళ్ళు ఏదో పని మీద వచ్చినప్పుడు వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పారండి. అది కూడా చెప్తే మేడం సరి చేయించారండి వెంటనే. నాకు తెలిసి అయితే కిచెన్ రూమ్లో కొంత ప్రాబ్లం ఉందండి. అంటే వంట చేసే వాళ్ళని ఒక ఎంతమంది ఎంతమంది ఉండేవారు మేడం? ఆరుగురు ఉండేవారండి. ఇద్దరిని తీసేశారు. మగతను ఒక అతను ఉండేవాడు. అయితే లేడీస్ హాస్టల్లో బాయ్స్ ఉండకూడదని ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే తీసేసి బాయ్స్ హాస్టల్లో వేసేశారు. వంట చేసే వాళ్ళు నలుగురే ఉన్నారు. నలుగురేనా మేడం? నలుగురే ఉన్నారండి. అంటే వంటగదిలో కొంచెం ప్రాబ్లం ఉందండి, వంట చేసేవాళ్ళు తక్కువగా ఉండడం వల్ల. అయినా టైంకి పిల్లలకి అందజేస్తున్నారులేండి. మధ్యాహ్న భోజనాలు కూడా ఇది వరకంటే మనకి దొడ్డు బియ్యం ఇచ్చేవారు ఇంతకుముందు. పిల్లలు సరిగ్గా తినేవారు కాదు. అది రైస్ సరిగ్గా బాగోపోవడం వల్ల కొంతమంది ఏంటంటే పాడేయడం, కొంతమంది ఇష్టంగా అంటే ఆకలి వేయడం బట్టి కొంతమంది తినేవారు, కొంతమంది ఆ రైస్ నచ్చక పాడేసేవారు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటేనండి సన్నబియ్యం తీసుకొచ్చారు. పిల్లలు సమృద్ధిగా తింటున్నారమ్మా? నచ్చుతుందా రైసు? Okay, thank you. తల్లిదండ్రులు పిల్లల క్లాస్ రూమ్లోకి వెళ్ళినప్పుడు పిల్లల్ని మనం అడిగే క్వశ్చన్లు ఏంటంటే, పిల్లలు బాగా చదువుతున్నారా, ఆటపాటల్లో ప్రోగ్రామ్స్ అన్నింటిలో పాల్గొంటున్నారా, వ్యక్తిగతంగా పిల్లలు ఎలా ఉంటున్నారు అని కూడా ప్రతిదీ మనం పిల్లల్ని అడిగి తెలుసుకోవాలి. ఏదో మనం వచ్చాం, పిల్లలకి ఏమైనా తీసుకొస్తున్నాం, పిల్లల్ని చూస్తున్నాం, అటు ఇటు తిరుగుతున్నాము, వెళ్ళిపోతున్నాం అని కాదండి. నా పాప కూడా అంతే, నేను వచ్చానంటే అటు ఇటు తిరగడం సరిపోతుంది, నాకు పిల్లల దగ్గర ఉండడానికి కుదరట్లేదు. మనం పిల్లల దగ్గరికి వచ్చామంటే పిల్లలకి మనం ఇంతకుముందు హాస్టల్లో చదువుకునే పిల్లలకి ఇన్ని స్నాక్స్ ఇచ్చేవారు కాదు తల్లిదండ్రులు. ఈ ప్రోగ్రాంలు ఏమీ ఉండేవి కాదు. అప్పుడు మంచి మంచి రైసు, మంచి మంచి బియ్యం ఏమీ ఉండేవి కాదు. అన్నీ కూరగాయలు వండారంటే అన్నీ పులుసులు అలాంటివి గట్రా పెట్టేవారు. ఇప్పుడు ఏంటంటే వారానికి రెండు సార్లు బిర్యానీ పెడుతున్నారండి, చికెన్ పెడుతున్నారు. పిల్లలకి ఏ ప్రాబ్లం లేదు. ఇంటి దగ్గర ఉంటే మనం ఏయో పనులు చెప్తాము, అటు ఇటు తిరుగుతారు, మన మాట వినరు. పిల్లల్ని హాస్టల్లో చదివేస్తున్నామంటే పిల్లలు వ్యక్తిగతంగా వాళ్ళు బాగుండాలి. వాళ్ళు బాగుండాలంటే మనం వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉండాలి. సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు మనం ఒక రెండు మూడు రోజులు మన పిల్లలే కదని మన ఇష్టం వచ్చినట్టు చూస్తాం, తర్వాత పట్టించుకోం. వాళ్ళు ఎలా ఉంటున్నారా ఏంటి, వాళ్ళ స్టడీ ఏంటి అనేది కూడా మనం అడుగుతూ ఉండాలి. అదేవిధంగా హాస్టల్కి వచ్చినప్పుడు కూడా పిల్లల నుంచి మనం ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, పిల్లలు ఎలా ఉండాలి ఏంటి, ఎవ్రీ మంత్ ఎలా ఉంటున్నారు పిల్లలు, వాళ్ళ వ్యక్తిగత ప్రాబ్లాలు మదర్స్ తెలుసుకుని పిల్లలకి ప్రతిదీ కూడా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు, నీట్గా ఉండాలి, ఎలా పడితే అలా ఉండకూడదు. ఇప్పుడు మన ఇంటి దగ్గర ఉన్నాం, ఒకళ్ళిద్దరు పిల్లల్ని చూసుకోవడానికే మనకి ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వంద మంది పిల్లల్ని, ఆరు వందల మంది పిల్లల్ని చూడాలంటే వీళ్ళకి కూడా ఇబ్బంది కదా. స్టాఫ్ ఏమో బాత్రూమ్స్ కట్ట కడిగే వాళ్ళు ఒక ఇద్దరే ఉంటున్నారు. అయినా మనం వెళ్ళిన తర్వాత వ్యక్తిగతంగా నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు నీట్గా ఉండమ్మా, నువ్వు వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడే ప్యాడ్స్ కట్టి తీసుకుని పాడేయకమ్మా, శానిటర్లు కట్ట అని చెప్పాలి. చాలామంది పిల్లలు నీట్గా ఉండట్లేదండి. అంటే నేను చెప్తున్నానని కాదండి, మీరు చెప్తారు, కానీ పిల్లలు ఏంటంటే వినట్లేదు. కొంతమంది పిల్లలు నేను వచ్చినప్పుడల్లా చూస్తున్నానండి, బెడ్రూమ్కి వెళ్ళి చూస్తాను, మెస్కి వెళ్ళి చూస్తాను, వాష్రూమ్కి వెళ్ళి చూస్తాను. కొన్నిసార్లు బాగానే ఉంటాయి, కొన్నిసార్లు ఏంటంటే పిల్లలు ఎక్కడ పడితే అక్కడ చిరాకు చేసేస్తున్నారండి. అవి కూడా మదర్స్ చెప్పుకోవాలి. ఇంటి దగ్గర మనం అలా చేస్తే మనం ఊరుకోం కదండి. మనం ఏంటంటే ఒక ఇద్దరు పిల్లలకి చేయడానికి రెండు మూడు రోజులు చేసి తిట్టేస్తాం పిల్లల్ని. కానీ ఇక్కడ ఇంతమందిలో పిల్లలు ఎవరు చేస్తున్నారో, ఎవరు నీట్గా ఉండట్లేదని టీచర్లకి వాళ్ళకి తెలియదు కదండి. రోజు చూసినా సరే వ్యక్తిగతంగా అవి కూడా మదర్స్ చెప్పాలని. ఈ ప్రోగ్రామ్ మధ్యాహ్నం లంచ్ ఉందండి. ఈ ప్రోగ్రామ్ ఇంత ఇంకా ఈవినింగ్ త్రీ వరకు మేడం, ఆఫ్టర్నూన్ వన్ వరకు. ఈ ప్రోగ్రామ్ అంతా అందరూ సంతోషంగా తల్లిదండ్రులు పిల్లలు అందరం కలిసి విజయవంతంగా చేసి మనకి ఈ ముఖ్య అవకాశాన్ని, అంటే ఎవ్రీ మంత్ మనకి పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది, కానీ ఈ మధ్యలో కలుసుకోవడానికి కూడా మనకి గవర్నమెంట్ ఈ రకంగా పీటీఎం అనే మీటింగ్ని పెట్టి మనకి తల్లిదండ్రులు, టీచర్లు, పిల్లలు మనందరం కలిసిమెలిసి ఉండి ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి, పిల్లలకి టీచర్కి మధ్యలో అనుసంధాన్ని తెలుసుకోవడానికి మనకి గవర్నమెంటు లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈ ప్రోగ్రాం పెట్టారండి మనకి. ఈ ప్రోగ్రాం అంతటిని మీరు అందరూ విజయవంతంగా జరిపిస్తారని అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాం.
Thank you అండి. That was a nice speech and thoughtful speech too. పిల్లలకి మేమిచ్చే ఇన్స్ట్రక్షన్స్ మొదటిసారి పేరెంట్ తరపు నుంచి కూడా వచ్చాయి. సేమ్ ఇన్స్ట్రక్షన్స్ స్టూడెంట్స్ అందరూ ఫాలో అవుతారమ్మా అది. Thank you. That is a good positive response. And now I request Vice Chairman sir to address our children. రెండు మాటలు చెప్పండి. Let's wind it up quickly. పిల్లలకు కూడా ఆకలిస్తుంది.
ప్రిన్సిపల్ మేడం గారికి అలాగే టీచర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నామండి. తల్లిదండ్రులు అందరూ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాం. అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మేడం చాలాసార్లు చెప్తూ ఉంటారు, బాగా చదవండి బాగా చదవండి అని చెప్పి. తల్లిదండ్రులు కూడా మనం కూడా అదే చెప్తూ ఉంటాం, బాగా చదవండి చదవండి అని. కానీ మా పిల్లల దగ్గర ఉన్నటువంటి, అంటే ఇంటికి వచ్చినప్పుడు అడుగుతూ ఉంటాను ఎలా చదువుతున్నారు ఏంటి అని చెప్పి అడిగినప్పుడు, డాడీ మా టీచర్స్ మాతో చాలా దగ్గరగా ఉంటారు, చాలా బాగా చెప్తారు, ప్రతి విషయాన్ని కూడా అర్థమయ్యేలా చెప్తారని చెప్తారు. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మా పిల్ల కాకుండా పిల్లలందరూ కూడా అలాగే ఉంటారని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి, దాంతోపాటు గేమ్స్ కూడా చక్కగా ఆడుతున్నారు. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే యోగా చేస్తున్నారు, అది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. టీచర్స్ కూడా మేడం కూడా చాలా ఈ విషయంలో చాలా ఎంకరేజ్మెంట్గా ఉన్నారు. తల్లిదండ్రులు మీరు కూడా చెప్పాల్సింది ఏంటంటే, మీరు మేడం చెప్పింది మీరు చేయండి అని పిల్లలకి ఎంకరేజ్మెంట్ చేయాలి. అలా చేయొద్దు, చేస్తే మీరు బలహీనం అయిపోతారేమో, ఏదో అయిపోద్దని అనకుండా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఆ తర్వాత మన స్కూల్స్ కొంచెం కొంచెం అవసరాలు ఉన్నాయి, అవి ఆల్రెడీ ఎమ్మెల్యే సార్కి చెప్పడం జరిగింది. వాటర్ ప్లాంట్ ఇచ్చారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో సార్ ఇక్కడికి వస్తున్నారు, వచ్చినప్పుడు కూడా ఏమేమి అవసరమో మేడం చెప్తున్నారు, అవన్నీ కూడా సారు ఇస్తానని చెప్పారు. తప్పనిసరిగా గతించిన సంవత్సరాల్లో చూస్తే కనుక ఎవరు కూడా ఇక్కడి నుంచి లోనకి రావడానికి ఉండేది కదండి, మీకు తెలుసో లేదో. కానీ లాస్ట్ నుంచి తల్లిదండ్రులు అలాగే టీచర్స్, స్టూడెంట్స్ అందరూ కూడా కలిసి ఇలా కూర్చోవడానికి మంచి వేదికగా మార్చారు. ఇక్కడి నుంచి లోనకి రావడానికి, లోన ఏం జరుగుతుందో చూడడానికి చైర్మన్ చైర్మన్ ఒక్కరే కాకుండా మిగతా వాళ్ళందరూ పేరెంట్స్ కూడా అందరూ కూడా లోనకి వచ్చి ఏం జరుగుతుందో అన్నీ కూడా చూడడానికి మంచి అవకాశం ఇచ్చారు. మీరందరూ చూస్తున్నారు, చాలా బాగుంది స్కూల్ అయితే కనుక. నేను చిన్న మాట చెప్పాలి. మొన్న కాకినాడ నేను ఒక వెళ్ళాను గురుకుల పాఠశాలకి, ఎగ్జామ్ రాయించడానికి మా పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు అక్కడ చూస్తే చాలా నీట్గా లేదు, అసలు ఇలా లేదండి. కొంచెం ఏమనుకోవద్దు, ఈ ఈస్ట్ వెస్ట్లో ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటిలో కూడా మన స్కూలు చాలా శుభ్రంగా, చాలా మంచిగా, చాలా క్రమంగా, టైం టేబుల్ ఇచ్చే విషయంలో కూడా చాలా చక్కగా ఉంది. ఈ విషయంలో మేము చాలా మేడమ్స్ని మేము గౌరవిస్తున్నాం. ఎందుకంటే వారికి మాకున్నటువంటి మంచి అభినందన ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా మాకు చెప్తూ ఉంటారు. అలాగే చూసే విషయంలో కావచ్చు, టీచర్స్ కూడా పిల్లల్ని చాలా బాగా చూస్తున్నారు, ఆ విషయం మాకు తెలుసు. మనమందరూ కూడా ఇంటి దగ్గర ఎలా ఉందో అలా ఉండదు ఇక్కడ. ఇక్కడ కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. ఇంటి దగ్గర మనం పద్దా కూడా ఏదో ఒకటి పెడతా ఉంటాం. ఇక్కడ టైం టు టైము మార్నింగ్ నేను సిక్స్కి మా పిల్లలకి ఆరు గంటలకు పాలిస్తున్న వాళ్ళు ఎవరైనా చేయబోకెత్తండి, ఆరు గంటలు పాలిచ్చేవాళ్ళు ఇంటి దగ్గర ఎవరు ఇవ్వమండి. ఇక్కడ మాత్రం ఆరు ఆరున్నర కల్లా టిఫిన్ పెట్టి చక్కగా వాళ్ళ గుడ్డిచ్చి పాలిచ్చి ఎంత క్రమంగా పెరుగుతున్నారంటే కనుక ఒకటి గవర్నమెంట్ అలాగే టీచర్స్ ప్రిన్సిపల్ మేడం చాలా బాగా చక్కగా చూస్తున్నారు. అందుని బట్టి టీచర్స్కి మేడం కూడా చాలా కృతజ్ఞత తెలియపరుస్తున్నాం. అందరూ కూడా నమస్కారం తెలియపరుస్తున్నాం.
Thank you sir, thank you so much. That was a nice speech. ఆయన చెప్పిన దాంట్లో ఒక మాట మాత్రం బాగా నచ్చింది, బాగా చదువుకో, విద్య లేనివాడు వింత జీవి. అంతే. నాలుగు కాళ్ళ మీద నడిచేది జంతువు అంటున్నాము, మరి రెండు కాళ్ళతో మనం నడుస్తున్నాం. కానీ విద్య లేకుండానే పుట్టి పెరిగి ఆ కాలాన్ని వెళ్ళబోస్తుంటే మాత్రం విద్య లేనివాడు వింత జీవి.
ఎక్కడికి వెళ్ళలేరండి. ఒక స్కూల్ గేట్ దగ్గర నుంచి లోపలికి రావాలంటే భయంగానే ఉంటుంది. ఎక్కడ ఆగాలి, ఎవరితో మాట్లాడాలి, ఏం తీసుకోవాలి, ఏది తెలీదు. విద్య అంటే పుస్తకాల్లో ఉన్నది కాదు, ఆ స్టోరీ ద్వారా లేదంటే ఆ కాన్సెప్ట్ ద్వారా మేము నేర్పించాలనుకుందే నేర్చుకోవాలి. పుస్తకాల్లో ఉన్నది సేమ్ మళ్ళీ రిపీట్ చేసి ఎగ్జామ్ పేపర్లో రిప్రజెంట్ చేయడం వల్ల ఏంటండి ఉపయోగం? ప్రింటింగ్ ప్రెస్ ఏం కాదు కదా మన పిల్లలు. దాని నుంచి మేము నేర్పించాలనుకున్న మొరాలిటీ, ఎథిక్స్, నాలెడ్జ్ ఏదైనా కానీ నేర్చుకోవాలన్నదే మా ఉద్దేశం. దాన్నే విద్య అంటాం. ఒకప్పుడు చదవడం రాయడం వస్తే విద్య, ఇప్పుడు అర్థం చేసుకొని దాని నుంచి ఉన్న విషయాన్ని గ్రాస్ప్ చేసి నెక్స్ట్ జనరేషన్కి పాస్ చేస్తేనే విద్య అని పిలుస్తున్నాం. మన పిల్లలు చదివితే మనమే బాగుంటాం. ఒక పక్షి ఇరవై ఒక్క రోజులు మాత్రమే తన పిల్లల్ని పెంచుతుంది. ఏ జీవైనా కానీ మహా అయితే ఇరవై ఐదు ముప్పై రోజుల మధ్యలో దాని పిల్లని కూడా బయటికి పంపించేస్తుంది. దాని ఆహారం అదే తెచ్చుకోవాలి, దాని బ్రతుకు తెరువు అదే నేర్చుకోవాలి. ఒక మనిషి మాత్రమే ఇరవై రెండు సంవత్సరాలు సరిగ్గా పెంచితేనేనండి, సరిగ్గా పెంచితే ఇరవై రెండు సంవత్సరాలు మొయ్యాలి. ఆ తర్వాత వాళ్ళకి ఏదో ఉద్యోగం దారి చూపిస్తే బరువు దించుకుంటాం, లేకపోతే చివరి దాకా కూడా మనమే చూడాలి. వయసు మీద పడుతుంది, పిల్లల్ని చూడలేము. మనమందరం వయసును పూర్తి చేసుకుంటాము, వాళ్ళు మనల్నే కదండి ట్రీట్ చేయాలి. డాక్టర్స్ అయితే, పోలీస్ అయితే, ఆ మొరాలిటీ అంతా వాళ్ళకి ఇవ్వకపోతే మనకి ఏజ్ అయిన తర్వాత హ్యాపీ ఓల్డ్ ఏజ్ ఉండదు. హ్యాపీ చైల్డ్హుడ్ ఉంది, హ్యాపీ అడోలసెన్స్ ఉంది, హ్యాపీ ఓల్డ్ ఏజ్ ఉండదు. ఎప్పుడు మీ పిల్లలకి ఒక ఎథిక్స్ మొరాలిటీ లేకపోతే. రేపు వీళ్ళే మనల్ని చూడాలి. మనకి వయసు అయిపోతుంది, మనం బాగానే ఉంటాం, ఇవాళ దెబ్బలాడతాం, లేదా ఏమీ మంచి చెప్పకుండా పోనీలే అని వదిలేస్తాం, ముద్దు చేస్తాం, అన్నీ గడిచిపోతాయి. మనకు ఓల్డ్ ఏజ్ వచ్చాక తెలుస్తుంది సరిగ్గా పెంచలేకపోయాను ఏంటి అని. సో అందరూ పిల్లల్ని సపోర్ట్ చేయండి చాలు, ఎవ్వరూ ప్రెషర్ చేయక్కర్లేదు, సపోర్ట్ చేయండి. Now I request our medical officers to say few words about our children.
Good afternoon అండి. నా పేరు డాక్టర్ నవీన్, గోపాలపురం మెడికల్ ఆఫీసర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిన్సిపల్కి thanks నన్ను ఇన్వైట్ చేసిన దానికి. అంటే మా సైడు మేము ఏమేమి లైక్ ఇస్తున్నాము ట్రీట్మెంట్ కానీ whatever, every week Thursday iron tablets అనేది ఇస్తున్నామండి స్కూల్ నుంచి స్కూల్కి. ఎందుకంటే దానివల్ల అనేమిక్ ఎవరైనా ఉన్నా, అంటే చాలా వరకు ఏంటంటే మనము తినే పదార్థాల్లోనే ఆటోమేటిక్గా వస్తాయి. సో మోస్ట్ ఆఫ్ the ఈ ఆకుకూరలు కానీ అవన్నీ ఎక్కువ అవైలబిలిటీ ఉండవు కాబట్టి మనం ఇన్స్టెంట్గా ఈ ఐరన్ మందులు అనేవి ఇస్తామండి. అది ఒకటి. అండ్ ఆర్బిఎస్కే ప్రోగ్రామ్ అనేది కూడా నడుస్తుంది. అంటే ఏంటంటే సో ఆ ప్రోగ్రాంలో ఏంటంటే ప్రతి ఒక్కరికి హెచ్బి లెవెల్స్ అండ్ వాళ్ళ హైట్, వెయిట్, హెడ్ సర్కంఫరెన్స్ ఇవన్నీ చెక్ చేసి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఏమైనా ఉన్నా అది వెంటనే మేము మా పై అధ- అధికారులకి మేము ఇంటిమేట్ చేస్తామండి. సో అలా చేస్తే వాళ్ళకి ఏంటి మళ్ళీ ఏదైనా ఇబ్బంది ఏమైనా ఉన్నా, లైక్ హెచ్బి లెవెల్స్ ఏమైనా తక్కువ ఉన్నా వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఏ ఫుడ్లో ఏ విటమిన్స్ ఉంటాయి, అవన్నీ మేము క్లీన్ అండ్ నీట్గా మా స్టాఫ్ కానీ ఎవ్రీథింగ్. అంటే చాలా వరకు స్టూడెంట్స్ అందరికీ తెలుసు, మేము పేరెంట్స్కి తెలుసు తెలియకపోవచ్చు. సో ఎందుకంటే ఎవ్రీ మంత్ క్యాంప్ అనేది పెడతాం. మేము ఆల్మోస్ట్ ఒక ఫోర్ టైమ్స్ వచ్చాము, చూసాం. అంటే స్కూల్ కూడా చాలా అంటే ఎవ్రీ మంత్కి డిఫరెంట్ డిఫరెంట్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా ఉంది ఈ స్కూల్లో అయితే. సో అండ్ హైజీన్ అంతా ప్రాపర్గా ఉంది. సో మెయిన్ థింగ్ మా సైడ్ అనేది ఏమేమి ఇవ్వాలో ట్రీట్మెంట్ కానీ what ever జాగ్రత్తలు ఏమేమి ఆ, ఆహారం కానీ అవన్నీ ఎలా ఇవ్వాలో అవన్నీ మేము కంప్లీట్గా ఎవ్రీ మంత్ అనేది ఇస్తున్నామండి. అండ్ అండ్ పేరెంట్స్కి అండి, అంటే చాలామంది లైక్ యంగ్స్టర్స్ ఉన్నారు, అంటే ఎర్లీ మ్యారీడ్ అండ్ మిడ్ వాళ్ళు ఉంటారు. సో రీసెంట్గా ఒక కన్సీవ్ డెలివరీ అయిన వాళ్ళు, ఒక ప్రెగ్నెంట్ ఒక బేబీ ఒక బేబీ ఉన్న వాళ్ళు సెకండ్ బేబీకి ప్లాన్ చేస్తూ ఉంటారు చాలామంది. సో ఇది వాళ్ళ మెయిన్ పేరెంట్స్కి మాత్రమే చెప్తున్నాను. సో చాలామంది ఏంటంటే సెకండ్ బేబీ ప్లాన్ చేసుకునేటప్పుడు కంపల్సరీ బర్త్ స్పేసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. బర్త్ స్పేసింగ్ అంటే ఏంటంటే ఒక బేబీకి ఇంకొక బేబీకి గ్యాప్, ఓకేనా? అంటే చాలా వరకు ఇటు సైడు అంటే నేను చూడడం చూడడం ఏంటంటే గ్యాప్ అనేది ఉండదండి. ఆ గ్యాప్ లేకపోవడం వల్ల ఏంటంటే లైక్ మదర్కి అండ్ సెకండ్ బేబీకి చాలా ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. సో ఎందుకంటే మేము చాలా కేసెస్ చూసాం కాబట్టి చెప్తున్నాం. సో స్పేసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మినిమం టూ ఇయర్స్ అన్న గ్యాప్ ఉంటే ఆ మినరల్స్, విటమిన్స్ అవన్నీ మదర్లో అనేది ఓన్గా ఉత్పత్తి అనేది అవుతుందండి. సో అప్పుడే సెకండ్ బేబీకి ప్రాపర్గా అన్ని మినరల్స్, విటమిన్స్ అనేవి వెళ్తాయి. సో చాలామంది ఏం చేస్తారు అంటే డెలివరీ అయినా within six months or seven మంత్స్కి అంతా మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యి వస్తున్నారండి. సో మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళకి అవేర్నెస్ లేకపోవడం వల్ల. సో అందుకని ఇది కొద్దిగా రైట్ టైం అని చెప్పి చెప్తున్నాను. సో స్పేసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్లస్ ఏంటంటే ఈవెన్ ఫీమేల్స్ కూడా హెల్దీ, సో వాళ్ళకి మంచి విటమిన్స్, మినరల్స్ అవన్నీ వస్తాయి. సెకండ్ బేబీ అనేది కూడా హెల్దీగా పుడుతుంది. సో చాలా వరకు ఏంటంటే కంజెనైటల్ బేబీస్ పుట్టే ఛాన్సెస్ ఉంటాయి స్పేసింగ్ లేక లేకపోవడం వల్ల. సో అది చూసుకోవాలి. Okay, thank you.
Thank you so much sir, that's a valuable speech. అందరూ ఫాలో అవ్వండి. It is not especially for children, decision making అన్నది చాలా ఇంపార్టెంట్. సో సార్ చెప్పినట్లుగా మీరు డిసైడ్ చేసుకొని దాని తర్వాత బర్త్ స్పేసింగ్ గురించి ఆలోచించండి. It is important. మీరు మీ పిల్లలకి కూడా ఎడ్యుకేట్ చేయాలి. స్కూల్లో మేము ఇలాంటి విషయాలు చెప్పం కదండి టిల్ టెన్త్ క్లాస్. సో వాళ్ళకి ఎవరు చెప్తారు? ఇంట్లో అమ్మ మాట్లాడనివ్వదు, మేమెవరూ మాట్లాడం, టీవీలో అసలు చూడనివ్వం, మరి ఎవరు చెప్తారు వాళ్ళకి? నాలెడ్జ్ లేక చేసే మిస్టేక్స్ ఎక్కువ అవుతాయి. It is okay to get knowledge about it, it is not okay to practice. That's it. So last year tenth toppers మనలోనే ఉన్నారండి. So I request P Shashwata Ganga, tenth class topper. She stood first in the class. Please give her a good round of applause. P Shashwata Ganga. And I request Shashwata Ganga's mother, తల్లికి వందనం ప్రోగ్రామ్ జరుగుతుందండి ఇక్కడ. Mother and father, either of them please come. G Sirisha. Sirisha stood second in the class. Sirisha's parents, we request Sirisha's parents to come on the dais. Madam మీకు చైర్స్ వేసాం మేడం, ఇక్కడ డైరెక్ట్ చేయండి, డైరెక్షన్ ఇవ్వండి. Please take the prize. Please give her a good round of applause. Five sixty three. She scored five sixty three out of six hundred. She scored five sixty three. Thank you so much sir. Photo తీయించుకోండి. Kalyani ma'am, we need your presence here. Kalyani ma'am.
Shashwat Sirisha. Now I request Sirisha and her parents to receive the prize. Good round of applause. They are your seniors, your motivators. And intermediate toppers from B I P C, Nirmala Kumari. Nirmala Kumari and her parents, please come on the dais and receive your prize. Clap everyone, clap. Very boring claps. P T ma'am అదే నేర్పించారా? Very boring. But nine eighty. She scored nine eighty. She scored nine eighty out of thousand. Congratulations, Nirmala. She got selected for Azim Premji University. That is how your merit will be recognized. ఒక్కసారి మెరిట్ తెచ్చుకొని చూడండి. You will be honored continuously in your life. So all over ఇండియాలో ఆ అమ్మాయి ఒక్కతే మన స్కూల్ నుంచి సెలెక్ట్ అయిందండి. Such a great honour. Now I request respected Paidi Sirisha ma'am and team from Manavata Manavata Foundation. Thank you everyone. Put your clap. Manavata సంఘం నుంచి కూడా మనకి ఇవాళ రిప్రజెంటేటివ్స్ ఉన్నారండి. Thank you sir, thank you for taking your time for us. Thank you sir. Photo తెచ్చు. Welcome Sirisha ma'am. She our sarpanch. Please put your hands together. Thank you ma'am. Toppers అందరూ డయాస్ మీదకి రండి. నాన్న ఫోటో తీసుకుందాం. టాపర్స్ అందరూ డయాస్ మీదకి రండి.
Madam Spandana, now I request M P C. Spandana from M P C. చిన్న just please come on the dais, and Spandana's parents too, please come on the dais and receive the prize.